ఇప్పుడు షిరిడి బాబాని చాలా మంది ఆరాధిస్తున్నారు. ఈ మధ్య నేను కాకినాడలో ప్రశ్న అడిగారు, అంటే ఈ సాయి చాలా మంది దేవాలయాలు కడుతున్నారు, ఎక్కువ దేవాలయాలు కడుతున్నారు, కారణం ఏంటంటే అంటే బాబాకి ఒక కులంతో కానీ, ఒక మతం, ఒక జాతి కానీ, ఒక ప్రాంతంతో ఏమీ అటాచ్మెంట్ లేదు. యూనివర్సల్ కాన్షియస్నెస్ ప్రత్యేకంగా ఒక రిలీజియన్ మీద కూడా ఆయనకి తాదా ఒక రిలీజియన్ మీద కూడా తాదాత్మ్యం లేదు ఆయనకి. కొంతమందికి రిలీజియన్ తోటి తాదాత్మ్యం ఉంటుంది, ఆయనకి రిలీజియన్ తోటి కూడా తాదాత్మ్యం లేదు. యూనివర్సల్ కాన్షియస్నెస్, కాస్మిక్ కాన్షియస్నెస్, ఆ విశ్వ చేతనలో, విశ్వ చైతన్యంతో దాంతో తాదాత్మ్యం పొందటానికి తానయ్యి ఉన్నాడు. కొంతమందికి మతాభిమానం ఉంటుంది, ఆయనకి ఒక మతంతో ఒక మతంతో కూడా తాదాత్మ్యం లేదు బాబాకి, ఒక కులంతో అసలే లేదు. అది ఆయనకి ఆయనకి అసలు ఆయన ఏ కులమో, ఆయన ఏ మతమో, ఏ ప్రాంతమో అని ఎవరికి తెలియనివ్వకుండా అట్టే పెట్టాడు ఆయన, ఎవరికి తెలియనివ్వలేదు. హిందూస్ ఏమో ముస్లిం అనుకుంటారు, ముస్లిమ్స్ హిందూ అనుకుంటారు. అని ఆయన మతం కానీ, ఆయన కులం కానీ, ఆయన జాతి కానీ ఎవరికీ తెలియనివ్వలేదు ఆయన. బాబా భక్తులు చెప్తూ ఉంటారు, భగవంతుడు అంటూ ఒక దాల్చి వస్తే అది బాబా లాగే ఉంటాడని. భగ భగవంతుడంటూ ఒక రూపం దాల్చి వస్తే ఈ భూమి మీదకి వాడు బాబా లాగే ఉంటాడని. అది దేనితోటి ఐడెంటిఫికేషన్ లేదు, మతంతో రిలీజియన్తో కూడా ఆయనకి ఐడెంటిఫికేషన్ లేదు. వాడి ప్రేమ కులమతాలతోటి ఐడెంటిఫికేషన్ లేకపోతే వాడి ప్రేమ విశ్వవ్యాప్తం అవుతుందని, వాడి ఆప్యాయత విశ్వవ్యాప్తం అవుతుంది. వాడి దేశానికి హద్దులు ఉన్నట్టు వాడి ప్రేమకు హద్దులు ఏముండవు.